రోజా వాళ్ళది ఉమ్మడి కుటుంబం. ఆ కుటుంబంలో రోజా తన భర్త వినోద్ మరియు రోజా వాళ్ళ అత్తామామ శాంతమ్మ రంగయ్యలు, అలాగే వినోద్ వాళ్ళ తమ్ముడు రాజేష్, రాజేష్ భార్య రజని, వాళ్ళంతా కలిసి ఒకే కుటుంబంగా నివసిస్తూ ఉన్నారు. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉంటారు. అయితే ఒకరోజు భారీ వర్షం కురిసింది. అది రాత్రంతా కురిసి ఉదయాన్నే తగ్గిపోవడంతో బయట రోడ్ల మీద ఎక్కడ నీళ్లు అక్కడే నిలబడిపోయాయి. రోజా వాళ్ల డాబా మీద కూడా నీళ్లు కిందకి పోవడానికి అవకాశం లేక అక్కడే నిలబడిపోయాయి. అయితే ఆ రోజు ఉదయాన్నే రోజా ఇంటి పక్కన నివసించే సుజాత మేడపైకెక్కింది. ఆమె రోజా వాళ్ల మేడ మీద చూసి ఆశ్చర్యపోయింది. ఎందుకంటే రోజా మరియు తన కుటుంబ సభ్యులంతా కూడా అలాగే ఆ నీటిలోనే నిద్రపోతుంటారు. సుజాత వాళ్ళని చూసి మొదట,
త్వరగా రండి, తొందరగా రండి, ఎవరో రోజా కుటుంబాన్ని హత్య చేసి పైన పడేసి వెళ్ళిపోయారు, ఎవరైనా రండి, కాపాడండి
అని అరుస్తుంది. ఆ కేకలు విని రోజా ఒక్కసారిగా నిద్రలేచింది. రోజాతో పాటు కుటుంబ సభ్యులు కూడా నిద్రలేచారు. దాన్ని చూసిన సుజాత ఆశ్చర్యపోతుంది.
ఏంటి, మీరు బ్రతికే ఉన్నారా? రాత్రంతా మీరిలా డాబా మీద పడుకున్నారా? ఎలా అలా నీటిలో పడుకున్నారు? నాకు చాలా అయోమయంగా ఉంది. ఇంత పెద్ద వర్షంలో మీరు ఎలా నిద్రపోతున్నారు?
అందరూ కిందకెళ్ళండి అంటుంది రోజా. ఇంకా అందరూ కిందికి వెళ్ళిపోతారు.
రోజా, నేను మిమ్మల్ని అడుగుతున్నాను, అసలేంటిదంతా?
వాళ్ళకి కొంచెం బద్ధకం ఎక్కువ. ఎక్కడ నిద్రపోతే అక్కడే ఉండిపోతారు. భూకంపం వచ్చినా సరే అస్సలు కదలరు.
వీళ్లది కుంభకర్ణుల ఫ్యామిలీలాగా ఉంది, అందుకే ఇలా తగలబడ్డారు
అనుకుంటూ సుజాత కిందికెళ్ళిపోతుంది. రోజా కుటుంబమంతా కిందికెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటుంది.
బయట నీళ్లు చూసారా ఎలా ఉన్నాయో? అంటే అంత పెద్ద వర్షం పడింది, అయినా ఎవ్వరికీ స్పృహ లేకుండా ఉంది. ఇలాంటి కుటుంబాన్ని ఎక్కడా చూడలేదంటూ సుజాత మనల్ని తిట్టుకుంటూ ఉంటుందేమో. ఇలాంటి సమయంలో నాకొక పెద్ద అనుమానం వచ్చింది. భూకంపం వచ్చినా అప్పుడు కూడా మనం చనిపోయినా మనకెవ్వరికీ తెలీదనుకుంటా, ఎందుకంటే మనం నిద్రలో ఉంటాం కాబట్టి
అని అనడంతో వాళ్ళందరూ నవ్వుకుంటారు. ఇక అందరూ స్నానాలకి వెళ్ళి ఎవరి పనికి వాళ్ళు వెళ్ళిపోతారు. రోజా అందరి కోసం వంట సిద్ధం చేసింది.
ఏంటమ్మా, ఈరోజు శనివారం కదా, ఉదయం పూట ఎవ్వరూ తినరని మర్చిపోయావా ఏంటి? మళ్ళీ వంట చేసావు, అందరూ ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోయారు కూడా.
అత్తయ్య, మీకు చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు వెళ్లారు కదా, ఒక 2 నిమిషాలాగి తిరిగి వస్తారు, మళ్ళీ తింటారు చూడండి. ఎందుకంటే గత 4 వారాల నుండి ఇదే జరుగుతుంది. ఆకలి విపరీతంగా అవుతుందని మళ్ళీ వచ్చి ఏదో ఒకటి తినడానికి పెట్టమని అడుగుతున్నారు. అందుకే నేను ఇలా వంట సిద్ధం చేసి ఉంచుతున్నాను. శాంతమ్మ ఆశ్చర్యపోతూ,
ఇదెప్పటి నుండి జరుగుతుంది? నాకు ఈ విషయం తెలియనేలేదు.
ఈ రోజంటే నేను అందరినీ నిద్రలేపాను కాబట్టి మీరు నిద్రలేచారు. లేదంటే కుంభకర్ణుల్లా అలాగే పడుకుంటారుగా. ఇంట్లో ఏం జరుగుతుందో కూడా మీకు తెలీదు. ఆ మాటకి ఆమె నవ్వుతుంది. ఇంతలో రోజా చెప్పినట్టుగానే అందరూ అక్కడికొస్తారు. అందరూ టిఫిన్ చేస్తుంటారు. రోజా వాళ్ళకేం కావాలో వడ్డిస్తూ ఉంది. తర్వాత ఇంటి పని మొత్తం చేసుకుని, అత్తయ్య నేను కూడా ఉద్యోగానికి వెళ్ళొస్తాను, మీరింట్లో జాగ్రత్తగా ఉండండి. అందుకు శాంతమ్మ సరే అంటుంది. ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోతే శాంతమ్మ ఒక్కతే హాయిగా నిద్రపోతుంది. ఇదిలా ఉండగా పక్కింటి సుజాత చుట్టుపక్కల వాళ్ళందరికీ రోజా ఫ్యామిలీ గురించి వింతగా చెప్తూ ఉంటుంది. వాళ్ళందరూ దాన్ని విని ఆశ్చర్యపోతారు. వాళ్ళు నిద్రపోయేటప్పుడు వాళ్ళింట్లో దొంగలు పడినా కూడా అంతే అనుకుంటా. అది విన్న పంకజం,
బంగారం డబ్బు అంతా బ్యాంకులో ఉంటే ఇంకా ఎవరు దొంగతనానికొచ్చినా ఉపయోగమేముంది? వాళ్ళు కూడా అందుకే ప్రశాంతంగా ఉన్నారు.
ఆ మాట వినగానే వాళ్ళందరూ ఆశ్చర్యంగా చూస్తుంటారు.
ఏంటి అందరూ ఆశ్చర్యంగా నా వైపు చూస్తున్నారు? కొంపదీసి నేను దొంగతనానికి వెళ్ళాననుకుంటున్నారా ఏంటి? కాదు కాదు, అలా ఎప్పుడూ అనుకోకండి. మన రోజా నాకు చెప్పింది, బంగారం డబ్బు అంతా సేఫ్గా బ్యాంకులో పెట్టుకున్నాము అని. దొంగల బెడద ఎక్కువైందని చెప్పింది.
అందుకు వాళ్ళు అవునా అంటారు. పంకజం మనసులో,
దొంగతనానికి వెళ్ళానని తెలిస్తే వీళ్ళు కూడా జాగ్రత్త పడతారేమో, అందుకే అలా చెప్పాను. ఏదో ఒకరోజు వీళ్ళింట్లో ఖాళీగా ఉంటారుగా, అప్పుడు వాళ్ళింటికి కూడా వెళ్తాను
అనుకుని మనసులో సంతోషిస్తుంది. అలా వాళ్ళంతా పక్కన వాళ్ల గురించి చెప్పుకుంటూ ఉంటారు. కొంత సమయం తరువాత ఎవరి దారినా వాళ్ళు వెళ్ళిపోతారు. సాయంత్రం అవుతుంది. రోజా వాళ్ళు తిరిగింటికొస్తారు. అందరూ స్నానాలు చేసి భోజనం చేసి ప్రశాంతంగా టీవీ ముందు కూర్చుంటారు. ఇంతలో కరెంటు పోతుంది.
ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది కదా, అందరం వెళ్ళి పడుకుందాం పదండి. బయట పెద్ద గాలివానొస్తుంది, వర్షం పడేలా ఉందనుకుంటా. ఈ సమయంలో మనం పైకి వెళ్ళటం అంత మంచిది కాదు.
ఇలాంటి సమయంలోనే మనం వెళ్తాం కదా పైకి, చల్లగాలొస్తుందని.
అవును, ఇలాంటి సమయంలోనే చాలా బాగుంటుంది. అవును, అన్నయ్య చెప్పింది కూడా నిజమే కదా, ఇలాంటి సమయంలోనే బాగుంటుంది.
అసలు ఉరుములు మెరుపులు చూసారా ఎలా వస్తున్నాయో? ఈ సమయంలో మనం అక్కడికి వెళ్ళటం అంత మంచిది కాదు. పొరపాటున పిడుగు పడిందంటే మనలో ఎవరో ఒకరు పైకి పోవటం ఖాయం అంది రజని. అందుకు రోజా,
మన ఫ్యామిలీ గురించి మనకి తెలుసు కదా, మనమెందుకు భయపడుతున్నాం? నాకేం అర్థం కావట్లేదు. మీ అందరూ నిద్రపోయారంటే ఎవరు పిలిచినా కూడా లేవరు కదా. పెద్ద పిడుగు సునామీ వచ్చినా కూడా లేవరు. మీకంటే నేనే కొంచెం బెటర్, కొంచెం తొందరగా నిద్రలేస్తాను
అని అంది. ఆ మాట విని వాళ్ళు పెద్దగా నవ్వుకుంటారు. తర్వాత వాళ్ళు పైకి వెళ్ళి ప్రశాంతంగా నిద్రపోతారు. కొంత సమయం తరువాత జోరుగా వర్షం కురుస్తుంది. అయినప్పటికీ వాళ్ళు అలాగే పడుకున్నారు.
ఇలా ఉండగా సుజాత కుటుంబం మాత్రం ఆ ఉరుముల శబ్దానికి భయపడుతూ నిద్రపోరు. అప్పుడు సుజాత తన భర్త సుబ్రహ్మణ్యంతో, ఏవండి, మనకేమో నిద్ర పట్టకుండా ఇలా ఉన్నామా? ఆ పక్కింటి రోజా కుటుంబం మాత్రం డాబా మీద అలాగే వర్షంలో పడుకొనుంటారు. వాళ్ళెలా నిద్రపోతున్నారో నాకు అస్సలు అర్థం కావట్లేదు.
ఈ విషయం నీకు కూడా తెలిసిందా? నాకు కూడా ఈ మధ్య తెలిసింది. అయినా భలే విచిత్రమైన కుటుంబంలాగా ఉంది వాళ్ళది.
ఏవండి, సరదాగా డాబా మీదకెళ్ళి వాళ్ళని చూసొద్దాం పదండి.
ఎందుకే? వాళ్ళేమైనా దేవుళ్ళ వెళ్ళి దర్శనం చేసుకుంటే పుణ్యం రావడానికి? మనకెందుకు చెప్పు. పైకి వెళ్తే పొరపాటున పిడుగు మన మీద పడిందనుకో, మనం పోతాం.
మరేం పర్వాలేదండి, మనం వెళ్ళి చూసేద్దాం పదండి అనడంతో అతనింక తప్పనిసరి పరిస్థితుల్లో తనతో పాటు వెళ్తాడు. వాళ్ళు వర్షంలో అలా తడిసిపోతూనే ఉంటారు గాని ఒక్కళ్ళు కూడా పైకి లేవరు.
ఇలాంటి దారుణమైన దృశ్యాన్ని నేను చూస్తానని కలలో కూడా ఊహించలేదు. ఇలా తడిసిపోయిన తరువాత కూడా వాళ్ళకి జలుబు జ్వరం రావట్లేదంటే ఆశ్చర్యంగా ఉంది. అసలు వీళ్ళు మనుషులే అంటావా?
అవునండి, మీరు చెప్పిన తరువాత నాకు కూడా అనుమానం వస్తుంది. నాకు తెలిసి వీళ్ళు మనుషులు కాదనుకుంటా, మనుషుల రూపంలో ఉన్న దయ్యాలనుకుంటా. లేకపోతే ఎవరైనా ఇలా పడుకుంటారా? పైగా ఇలా తడిసిపోయిన తరువాత అందరికీ జలుబు జ్వరం వస్తాయి, వీళ్ళకి మాత్రం అవి కూడా రావట్లేదు. అంటే వీళ్లలో ఏదో దాగుంది.
అవునే, నిజమే. అయినా మనకెందుకు, మనం వెళ్ళిపోదాం పద.
అంటూ ఇద్దరూ కూడా తిరిగి వెళ్తారు. వాళ్ళలాగే నిద్రపోతారు. మరుసటి రోజు ఉదయం అందరూ నిద్రలేచి ఎవరి పాటికి వాళ్ళు కిందకి వెళ్ళిపోతారు. మరుసటి రోజు సుజాత అంతా కూడా వాళ్ల గురించి వాళ్ళు దయ్యాలు, మనుషులు కాదంటూ ప్రచారం చేస్తుంది. చుట్టుపక్కల వాళ్ళంతా కూడా వాళ్ళింటికి వెళ్ళడానికి భయపడుతుండేవాళ్లు. వాళ్లతో మాట్లాడడానికి కూడా భయపడేవాళ్లు. అలా చుట్టుపక్కల వాళ్ల ప్రవర్తనలో మార్పు గమనించిన శాంతమ్మ, రోజా ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటత్తయ్యా, అందరూ మనల్ని చూసి భయపడుతున్నారు, మనతో మాట్లాడడానికి ఇష్టపడటం లేదు, ఏమై ఉంటుంది? అదే కొన్ని రోజుల నుండి నేను గమనిస్తున్నాను. ఏం జరిగిందో నాకు అర్థం కావట్లేదమ్మా. ఇంతలో బయట రజని, రాజేష్ ఇద్దరూ కూడా ఎవరితోనో గొడవ పడుతుంటారు. శాంతమ్మ, రోజా కంగారుగా
మనవాళ్ల గొంతులాగే ఉంది
అంటూ బయటికి వెళ్తారు. రజనీ చుట్టుపక్కల వాళ్లతో, మేము పిశాచాల ఫ్యామిలీ అని చెప్పిన వాళ్ళెవరో ఇప్పుడు బయటికి రండి, మీ అందర్నీ రాచి రంపాన పెడతాం. కుంభకర్ణుడిలా నిద్రపోయినంత మాత్రాన మేం దయ్యాల కుటుంబానికి చెందిన వాళ్లమని ఎలా అనుకుంటారు అని పెద్ద పెద్దగా అరుస్తూ ఉంది. శాంతమ్మ విషయం తెలుసుకుంది. కాని ఏం చెప్పాలో అర్థం కాక అలాగే ఉండిపోతుంది.
రజనీ, నువ్వు లోపలికి పదా
అంటూ రోజా లోపలికి తీసుకెళ్తుంది. ఎందుకక్కా లోపలికి తీసుకొచ్చావ్? మన కుటుంబం గురించి అందరూ ఎలా మాట్లాడుకుంటున్నారో తెలుసా నీకు? మనల్ని పిశాచాల ఫ్యామిలీ అంటున్నారు.
సరే, మనం చేసే పని వల్లే కదా వాళ్ళలా అంటున్నారు. దాని గురించి వదిలేయ్. ఇక మనం మేడ మీద అస్సలు పడుకోవద్దు. మనుషులు మనల్ని చూసి బాగా భయపడిపోయారు
అంటూ చెప్తుంది. అందుకు వాళ్ళు కూడా ఆలోచనలో పడ్డారు. వాళ్ళు చేసిన పని వల్లనే అందరూ భయపడుతున్నారని వాళ్లలో వాళ్ళు అర్థం చేసుకుని మేడ మీద పడుకోవటం మానేశారు. కొన్ని రోజులకి అంతా సర్దుమణుగుతుంది. వర్షంలో తడిసిన కారణంగా అందరికీ జ్వరాలు, జలుబు కూడా వస్తాయి. అప్పుడు చుట్టుపక్కల వాళ్ళకి అర్థమవుతుంది వాళ్ళు మనుషులే అని. అప్పటి నుండి చుట్టుపక్కల ఉన్న వాళ్ల భ్రమలు తొలగిపోయి వాళ్లతో ఎప్పటిలాగే మాట్లాడుతూ ఉంటారు. కోడలు రోజా సాఫ్ట్వేర్ జాబ్ ఇంట్లోనే ఉండి చేస్తూ ఇంటిని చక్కబెడుతూ ఉంటుంది. అలా ఇంటిని తన ఉద్యోగాన్ని చేసుకుంటూ ఉంటుంది. అలా ఉండగా ఒకరోజు అత్తగారు విపరీతమైన కడుపు నొప్పితో బాధపడుతూ కళ్ళు తిరిగి పడిపోతారు. దాన్ని గమనించిన రోజా వెంటనే ఆమెని హాస్పిటల్కి తీసుకెళ్తుంది. తర్వాత భర్తకి ఫోన్ చేసి, ఏవండి, అత్తగారికి విపరీతమైన కడుపు నొప్పి రావడంతో నేను హాస్పిటల్కి తీసుకొచ్చాను. హాస్పిటల్ అడ్రస్ మీకు వాట్సాప్ చేస్తాను, లొకేషన్ షేర్ చేస్తాను, తొందరగా రండి. భర్త వినయ్ కంగారుగా సరే అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఇక లొకేషన్ ద్వారా హాస్పిటల్కి చేరుకున్నాడు.
రోజా, ఏం చెప్పారు? అమ్మకెలా ఉంది?
ఇంకా డాక్టర్ గారు లోపల నుండి బయటకి రాలేదండి. వచ్చిన తర్వాత విషయం తెలుస్తుంది. ఇక వాళ్ళిద్దరూ కూడా చాలా కంగారు పడతారు.
నాన్నకి విషయం చెప్పావా?
మావయ్య గారు కంగారు పడతారని విషయం చెప్పలేదండి. మీరు కూడా చెప్పకండి, ఆయన అసలే కంగారు మనిషి. అందుకు తను కూడా సరే అంటాడు. కొంత సమయం తరువాత డాక్టర్ అక్కడికొస్తాడు.
చూడండి, ఆమె మీ అత్తగారని చెప్పారు కదా, ఆమె తీసుకునే ఫుడ్ ద్వారా పాయిజన్ అయింది. ఎక్కువగా కెమికల్ రియాక్షన్ అవ్వటం వల్ల ఇలాంటివి జరుగుతుంటాయి. మీరు తీసుకునే ఫుడ్లో పెస్టిసైడ్స్ లేకుండా ఆర్గానిక్గా ఉండేలా చూడండి. ఆర్గానిక్ ఫుడ్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఆమెకి ఆర్గానిక్ ఫుడ్ మాత్రమే ఇవ్వాల్సి ఉంటుంది. ఏం ప్రమాదం లేదు. నేను మెడిసిన్ రాసిస్తాను. అవి వాడుతూ నేను చెప్పినవి ఫాలో అవ్వండి.
అందుకు రోజా సరే అంది. ఇక ఆ తరువాత డాక్టర్ గారు చెప్పిన మెడిసిన్ తీసుకుని సాయంత్రానికి అందరూ ఇంటికి చేరుకుంటారు.
అమ్మా, డాక్టర్ గారు నాకేం చెప్పారు?
ఏం లేదత్తయ్యా, ఆర్గానిక్ ఫుడ్ మాత్రమే తీసుకోమన్నారు. ఇక మనం వాడే కూరగాయలన్నీ కూడా ప్రస్తుతానికి మా ఊరి నుండి తెప్పిస్తాను. తర్వాత నేనేదో ఒకటి ఆలోచిస్తాను. అందుకామె కూడా సరే అంది. మరుసటి రోజు వాళ్ల పుట్టింటికి ఫోన్ చేసి ఆర్గానిక్ ఫ్రూట్స్తో పాటు విత్తనాలు కూడా తెప్పించుకుంది కోడలు. తర్వాత తన బాల్కనీలో మేడపైన కూరగాయల విత్తనాలు జల్లి ఆర్గానిక్గా వాటిని పెంచటం మొదలెట్టింది. కొన్ని రోజులకి కూరగాయలు పంటకి వస్తాయి. ఆమె వాటిని కోసి వంట చేసి ఇంట్లో వాళ్లందరికీ పెడుతుంది. 2 నెలల తరువాత వాళ్లలో చాలా మార్పు గమనిస్తుంది. ఆమె తన మనసులో, నిజంగా ఆర్గానిక్ ఫుడ్ వల్ల ఇంట్లో అందరికీ చాలా మార్పులొచ్చాయి. చాలా యాక్టివ్గా కనిపిస్తున్నారు. మా అత్తగారు చాలా హుషారుగా ఉన్నారు. మేడ మీద బాల్కనీలో నాటిన మొక్కలు 2-3 నెలల తరువాత పాడైపోతున్నాయి. ఇదంతా కేవలం సరైన నేల లేకపోవడం వల్లే. దీనికంటే కొత్తగా ఏమైనా ఆలోచిస్తే బావుంటుంది అని ఆలోచించి తన భర్త దగ్గరికి వెళ్ళి, ఇలా మొక్కల్ని బాల్కనీలో కాకుండా మేడపైన కాకుండా ఇంకేదైనా ఆలోచన చెప్పండి.
అయితే మనం ఏదైనా ల్యాండ్ తీసుకొని అక్కడ ఆర్గానిక్గా కూరగాయలు పండిస్తే ఎలా ఉంటుంది?
ఓ, మీ ఐడియా నిజంగానే చాలా బావుంది. అలాగే చేద్దాం. ఆర్గానిక్గా కూరగాయలు పండిద్దాం. మన ఇంట్లోకి అలాగే చుట్టుపక్కల వాళ్ళకి కూడా అందిద్దాం. ఏమంటారు? అందుకు భర్త కూడా సరే నీ ఇష్టమని చెప్పడంతో ఆమె సంతోషిస్తూ స్థలం కోసం వెతుకుతూ ఉంటారు. అప్పుడే వాళ్లకొక చోట మంచి స్థలం దొరికింది. దాన్నద్దెకి తీసుకుని అక్కడ కూరగాయల పంట వేస్తుంది కోడలు. ఇక అప్పటి నుండి కూరగాయలు ఆర్గానిక్గా పండిస్తూ చుట్టుపక్కల వాళ్ళకి కూడా వాటిని ఉచితంగా ఇస్తూ ఉంటుంది. రోజులు గడుస్తున్నాయి. కూరగాయలు ఉచితంగా తీసుకెళ్లిన వాళ్లు కూడా వాటి రుచి చాలా బాగుందని ఆమె దగ్గరికి వచ్చి వాటి గురించి చెప్తుంటారు.
అమ్మాయి రోజా, ఆర్గానిక్ కూరగాయలతో వంట చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక నుండి మేము మీ దగ్గర డబ్బులకి కూరగాయలు తీసుకెళ్తాం. నువ్వు కాదనకూడదు. ఎందుకంటే ఎవరికి ఇవన్నీ ఊరికే రావుగా. పైగా మందులు లేకుండా పంట పండించి ఆ పంట ద్వారా అందరికీ ఆరోగ్యం కలగాలని మీరు ప్రయత్నిస్తున్నారు. ఈ ప్రయత్నంలో మేం కూడా పాలు పంచుకుంటాం.
ఆ మాటలు విని రోజా చాలా సంతోషిస్తూ, తప్పకుండా మంచి మాట చెప్పారు, అలాగే చెయ్యండి. మీకు ఏమేం కూరగాయలు కావాలో ముందే చెప్తే మీకోసం నేను వాటిని ఉంచుతాను. అందుకామె చాలా సంతోషిస్తూ సరే అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ రోజు నుండి కాంతమ్మని చూసి చాలామంది కూడా కూరగాయలు కొనడానికి ఇష్టపడుతుంటారు. దానివల్ల అక్కడున్న మార్కెట్లోకి ఎవ్వరూ వెళ్ళకపోవడంతో అక్కడున్న కొందరు రోజా దగ్గరికి వచ్చి ఆమెని నిలదీస్తారు. ఆమె మీద గొడవ పడతారు. అప్పుడు రోజా, చూడండి, మీ వ్యాపారాలు దెబ్బతీయాలని నేనిలా మొదలు పెట్టలేదు. మన ఆరోగ్యాలు బావుండాలని ఇలా చేస్తున్నాను. కావాలంటే మీరే సొంతంగా పండించి ఎందుకలా చేయకూడదు? నేనొక్కదాన్నే ఇలా చేయడంతో నా దగ్గరికొచ్చే కస్టమర్లు ఎక్కువైపోతున్నారు. పంట నా దగ్గర తక్కువ ఉంటుంది. మీరు కూడా ఇలాగే చేస్తే మీకు లాభం ఉంటుంది. పైగా అందరికీ ఆరోగ్యం కూడా. ఒకసారి ఆలోచించండి, మన ఆరోగ్యం మన చేతిలోనే ఉందిగా. అప్పుడు వాళ్లలో వాళ్ళు మాట్లాడుకుంటూ,
ఈ అమ్మాయి చెప్పింది కూడా నిజమే గదా. ఎక్కడో బయట నుండి తీసుకొచ్చుకుంటే ఎక్కువ డబ్బులు అవుతున్నాయి. అదేదో తక్కువ రేటుకి మనమే ఇక్కడ పండించుకుని అమ్ముకుంటే మనకొక రూపాయి మిగులుతుంది. నువ్వు చెప్పేది చాలా బాగుంది రంగమ్మ. మనమైతే అలాగే చేద్దాం. మిగిలిన వాళ్ళ సంగతి మనకనవసరం
అనుకుని రోజాతో అదే విషయాన్ని చెప్తారు. వాళ్ళని చూసి చుట్టుపక్కల వాళ్ళు కూడా అదే విషయాన్ని అనుకుంటారు. ఇక వాళ్ళందరూ కూడా వాళ్ళ పొలాలలో, స్థలాలలో ఆర్గానిక్ కూరగాయల పంటలు పండించటం మొదలెడతారు. ఇక ఒకరిని చూసి ఒకరు ఆర్గానిక్ పంట వేస్తూ లాభాలు పొందుతూ ఆరోగ్యాన్ని పెంచుతుంటారు. రోజులలా గడుస్తూ ఉన్నాయి.
కొన్ని రోజుల తరువాత రోజా ఆర్గానిక్ ఫామ్ అనే ఒక బ్రాండ్ని క్రియేట్ చేయాలనుకుని తన కుటుంబ సభ్యులతో అదే విషయం చెప్తుంది.
ఆలోచన బాగుంది రోజా. నువ్వెటూ డెవలపరే కాబట్టి నువ్వు ఒక వెబ్సైట్ డెవలప్ చేయి. అలాగే ఒక అప్లికేషన్ కూడా డెవలప్ చేయి. చుట్టుపక్కల వాళ్ళకి డెలివరీ ఇవ్వడం కోసం నేను డెలివరీ బాయ్ని కూడా ఏర్పాటు చేస్తా. బిజినెస్ స్టార్ట్ చేద్దాం. ఈ బిజినెస్తో అందరికీ ఆరోగ్యాన్ని అందిస్తున్నాం మనం.
చాలా మంచి ఆలోచనండి. నేను వెబ్సైట్ అలాగే ఒక అప్లికేషన్ డెవలప్ చేస్తాను. రోజా ఆర్గానిక్ ఫామ్ నేమ్తోనే ఇదంతా చేస్తాను అని చెప్పడంతో అందుకు వాళ్ళు కూడా సరి అంటారు. ఇంకా కొన్ని రోజులు కష్టపడి ఒక వెబ్సైట్ని, అప్లికేషన్ని డెవలప్ చేస్తుంది రోజా. తనే స్వయంగా సర్వర్స్ కూడా మెయింటైన్ చేస్తూ ఉంటుంది. దానికి చాలా డబ్బు ఖర్చవుతుంది. అయినప్పటికీ వాళ్ళు వెనక్కి తగ్గకుండా ముందుకు సాగుతుంటారు. ఇక మొదట్లో అప్లికేషన్ యాప్ ప్రమోట్ చేయడానికి చాలా అవస్థలు పడేవాళ్లు. ఏవండి, చాలా డబ్బు ఖర్చు పెట్టి అప్లికేషన్ డెవలప్ చేశాం, కానీ ఉపయోగం లేదు. ఎవరూ కూడా దాన్ని వాడట్లేదు. ప్రజల్లోకి ఈ యాప్ గురించి మనం యాడ్స్ ఇస్తే తొందరగా క్లిక్ అవుతాం. మన బిజినెస్ బాగుంటుంది. అలాగే వాళ్ళ ఆరోగ్యాలు బాగుంటాయి.
ప్రత్యేకంగా యాడ్స్లో ప్రమోట్ చేయటం ఎందుకు? సోషల్ మీడియాను యూస్ చేస్తూ మనం వాటిలో యాడ్స్ రన్ చేద్దాం. తర్వాత చూద్దాం.
అందుకు ఆమె కూడా సరే అంది. ఇక వాళ్ళు దాని గురించి యాడ్స్ కూడా ఇవ్వడం మొదలెడతారు. కొన్ని రోజుల తరువాత ప్రజలందరూ కూడా ఆర్గానిక్ వెజిటేబుల్స్ని ఆర్డర్ చేయటం మొదలెడతారు. ఇక దానికోసం డెలివరీ బాయ్స్ని కూడా ఏర్పాటు చేసుకుంటారు. ప్రతిరోజు ఆర్డర్స్ వస్తూనే ఉంటాయి. రోజా అప్పటికి ఉన్న స్థలాల కంటే మరికొన్ని స్థలాలు అద్దెకి తీసుకొని ఇంకా పంటని వేస్తూ ఉంటుంది. మరికొందరు ఆమె దగ్గరికొచ్చి ఆర్గానిక్ పంటను వాళ్లే అమ్ముతుంటారు. రోజా వాటిని కొనుక్కొని తన యాప్ ద్వారా కస్టమర్లకి అందిస్తూ ఉంటుంది. రోజులలా గడుస్తున్నాయి. సరిగ్గా సంవత్సరం తిరిగేలోపే రోజా ఆర్గానిక్స్ చాలా డెవలప్ అవుతుంది. ఎక్కడ చూసినా అదే పేరు, ఎవరి నోట విన్నా అదే ఉంటుంది. దాన్నంతా విని రోజా ఎంతగానో సంతోషిస్తుంది.
ఇదిప్పుడు కేవలం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మాత్రమే రన్ అవుతుంది. మిగిలిన ప్రదేశాలు అంటే దేశం మొత్తం ఇలా ఆర్గానిక్ వెజిటేబుల్స్ పొందాలంటే మనం కొన్ని చోట్ల బ్రాంచెస్ కూడా ఏర్పాటు చేయాలి. ఏమంటావు?
మంచి ఆలోచనండి, అలాగే చేద్దాం. ఇక వాళ్ళు దేశం మొత్తం మీద కొన్ని చోట్ల వాళ్ళ బ్రాంచెస్ని ఏర్పాటు చేస్తారు. చూస్తుండగానే దేశం మొత్తంలో రోజా అప్లికేషన్ రన్ అవుతూ ఉంటుంది. దానివల్ల ఆమె చాలా డబ్బు సంపాదించడమే కాకుండా ఎంతోమంది ఆరోగ్యాన్ని కూడా కాపాడుతూ ఉంటుంది. అప్పుడు దాన్ని తెలుసుకున్న ప్రభుత్వం స్వయంగా రోజాకి అవార్డు అందజేయడం కోసం ఆమెకి ఫోన్ కాల్ చేస్తారు. దాన్ని విని ఆమె సంతోషిస్తూ కుటుంబంతో ఈ విధంగా చెప్తుంది. ఏవండి, నాకు ప్రభుత్వం తరపున ఒక మంచి బహుమతి వస్తుందండి. ఆరోగ్య శాఖ వాళ్ళు నన్ను గుర్తించారు. ఎంతోమందికి ప్రాణాపాయంగా మారిన పెస్టిసైడ్ ఫుడ్ని మరిపించి ఆర్గానిక్గా అందరికీ వసతులు అందజేయటం చాలా గొప్ప విషయమని, నాకు అరుదుగా ఇచ్చే గౌరవాన్ని అందజేస్తారని పిలిచారు. 2 రోజుల్లో ఢిల్లీ వెళ్ళాలి. అక్కడ నాకు రాష్ట్రపతి చేత అవార్డు అందిస్తారంట.
ఆ మాటలు విని వాళ్ళు చాలా సంతోషిస్తారు. అత్తయ్య, ఇదంతా కేవలం మీ వల్లే జరిగింది. నాకీ ఆలోచన రావడానికి కారణం మీ ఆరోగ్యం పాడవటమే. మీకు జరిగింది నష్టమే అయినా ఆ నష్టం నుండి నేనింత లాభాన్ని తీసుకొచ్చాను. ఇదంతా మీ ఆశీస్సుల వల్లే జరిగింది. ఈ విజయం వెనకాల నా భర్త కూడా ఉన్నాడు అని వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పుకుంది. 2 రోజుల తరువాత రోజా అవార్డు అందుకుని పత్రికలలో, టీవీలలో ఆమె గురించి గొప్పగా ప్రచారం జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా రోజా ఊహించని స్థాయిలో ఎత్తుకెదుగుతుంది. ఆ విధంగా చిన్న ప్రయత్నం నుండి పెద్ద విజయాన్ని సాధించి గొప్ప పేరు తెచ్చుకుంది. మనం కూడా మనవంతు ప్రయత్నం చేసి ఆర్గానిక్గా పంటను పండించి వాటిని తినే ప్రయత్నం చేద్దాం. ఇలాంటి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.